హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చిట్టి చిట్టి బాదుషాలని చూపిస్తున్నానండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీ లేయర్ తోటి చాలా టేస్టీగా ఉంటాయి. పది పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటాయండి. పండగలప్పుడు తక్కువ టైంలోనే ఈజీగా ఈ బాదుషాలని తయారు చేసుకోవచ్చండి. ముందుగా పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు జల్లించిన గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా తీసుకోవచ్చండి. పావు కేజీ గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను బేకింగ్ సోడాని వేసుకోవాలి. బాదుషాలు గుల్లగా రావడం కోసం వేడిగా ఉన్న నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నూనె ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకుని కలుపుకోవచ్చండి. ఒకేసారి వేయకుండా ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకుని మొదట కలుపుకోవాలి. వేసిన నూనె ఈ పిండికి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వేడి నూనె వేయడం వల్ల బాదుషాలైనా కాజాలైనా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు మరొక మూడు స్పూన్ల నూనెని వేసుకోవాలి. మన ఛానల్లో గోధుమ పిండితోటి చేసిన తీపి కాజాలు, కారం కాజాలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మరొకసారి ఈ నూనెని పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇవే కొలతలతోటి మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు కొంత పిండిని పట్టుకుని చూస్తే ఇలా ఉండలాగా అవ్వాలి. ఇప్పుడు నూనె కరెక్ట్గా సరిపోయినట్లండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుని కలుపుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ వేయకూడదండి, ఒక పావు గ్లాస్ అయితే సరిపోతాయి. మనం ఏ గ్లాస్ తోటి అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక పావు గ్లాస్ అయితే సరిపోతాయండి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే బాదుషాలు అంత సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా పిండిని ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టుకుని ఒక్క ఇరవై నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన బాదుషాలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. బాదుషాలని నేను బెల్లంతో తయారు చేస్తున్నానండి. మీరు బెల్లం ప్లేస్లో పంచదార కూడా తీసుకోవచ్చు. మనం ఏ గ్లాస్ తోటి అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లాన్ని తీసుకోవాలి. తేలికగా కొలిచి తీసుకోవాలండి, నొక్కిపెట్టి తీసుకోకూడదు. బెల్లాన్ని తురుముకునైనా లేదంటే గడ్డలుగా అయినా తీసుకోవచ్చండి. ఎలాగైనా మనం బెల్లాన్ని కరగబెడతాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని బెల్లాన్ని వేసుకోవాలి. ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాసు నీళ్ళని వేసుకుని కలుపుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని తీసుకోవచ్చండి. బెల్లంతో చేసిన బాదుషాలు కూడా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. తక్కువ క్వాంటిటీలో ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే అప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి యాలకులని వేసుకుని కలుపుకోవాలి. చేతికి జిగురుగా వస్తే సరిపోతుందండి, తీగపాకం ముద్రపాకం ఏమీ అవసరం లేదు. ఇప్పుడు ఈలోగా మనం కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకొని బాదుషాలుగా తయారు చేసుకోవాలి. చిన్న చిన్న బటన్ బాదుషాల కింద తయారు చేసుకోవచ్చండి, లేదంటే పెద్ద సైజు బాదుషాలుగా తయారు చేసుకోవచ్చు. కొంచెం కొంచెం పిండి ముద్దల్ని తీసుకుని వీడియోలో చూపించిన విధంగా బొటన్ వేలుతోటి ఒకసారి ప్రెస్ చేసినట్లయితే బాదుషాలు షేప్ వస్తుందండి. అన్నింటినీ ఇదే విధంగా తయారు చేసుకోవాలి. చిట్టి చిట్టి బాదుషాలు అయితే ఇరవై ఐదు వరకు పావు కేజీ పిండికి అవుతాయండి. అన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకుని పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. డీప్ ఫ్రై చేసినప్పుడు మూత తీసి ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే గాలికి డ్రైగా అయిపోయి ఆయిల్లో వేయగానే విడిపోతాయండి. అన్నింటినీ ఇదే విధంగా తయారు చేసుకోవాలి. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా కూరలు ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పాకం ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలండి. చేతికి జిగురుగా అనిపిస్తే సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువగా పాకం వచ్చినట్లయితే బాదుషాలు పాకాన్ని పీల్చకుండా గట్టిగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బాదుషాలు ఫ్రై చేయడం కోసం డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉండగానే మనం బాదుషాలను వేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఆయిల్ అనేది కాగకూడదు, అప్పుడు పైన రంగు వస్తాయండి, లోపల సరిగ్గా వేగదు. కొద్దిగా పిండి ముద్దని ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్లోంచి పైకి తేలితే మనకి బాదుషాలు వేసుకోవడానికి ఆయిల్ వేడెక్కినట్లండి. ఇలా వేడెక్కితే సరిపోతుంది, మరి ఎక్కువసేపు ఆయిల్ అనేది కాగకూడదండి. ఇప్పుడు ప్యాన్కి సరిపడినన్ని బాదుషాలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. బాదుషాలను వేసిన వెంటనే రెండో వెంపుకు తిప్పకుండా అడుగు లేయర్ కొద్దిగా వేగి పైకి తేలుతూ వస్తాయండి. ఈ విధంగా వాటిలంతటా అవే వేగుతూ ఉంటాయి. అప్పుడు రెండో వెంపుకు తిప్పి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం పెద్ద మంటగా పెట్టకూడదండి, పైన రంగు వచ్చేస్తాయి, లోపల ఇంకా పిండిగా ఉంటాయండి. బాదుషాలు ఈ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం వేడిగా ఉండగానే ఈ బాదుషాలను వేసుకోవాలండి. వేడి మీద అయితే త్వరగా పాకాన్ని పీలుస్తాయి. ఇప్పుడు రెండోసారి ఫ్రై చేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మరికొన్ని బాదుషాలని వేసుకోవాలి. ఒక నిమిషం ఉన్న తర్వాత వాటిలంతటా అవే పైకి వస్తాయండి. అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందాకట్లాగే ఫ్రై చేసుకోవాలి.
మడత కాజాలు చేసినప్పుడు, నార్మల్ కాజాలు చేసినప్పుడు కూడా ఇదే విధంగా చేసుకుంటే మనకి లోపల పిండి పిండిగా లేకుండా క్రిస్పీగా వేగుతాయండి. ఇదే విధంగా రెండోసారి కూడా స్ట్రైనర్ తోటి ఈ విధంగా ఆయిల్లోంచి తీసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పాకంలో వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. బెల్లంతో చేసిన బాదుషాలు అయినప్పటికీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక అరగంట సేపు ఉంచినట్లయితే పాకాన్ని బాదుషాలు పీల్చుకుని లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీ లేయర్ తోటి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ దీపావళికి ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి. చాలా సులభంగా తయారు చేసుకునే విధంగా ఉంటాయి. ఒకసారి వీడియోస్ అన్నిటినీ చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అరగంట తర్వాత మీకు చూపిస్తున్నానండి. పాకాన్ని ఈ విధంగా పీల్చుకుని చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదండి, ఎంతో సులభంగా బాదుషాలని మైదా వాడకుండా గోధుమ పిండితోటి, పంచదార వాడకుండా బెల్లంతోటి ఏ విధంగా తయారు చేశామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.